అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. 6 JVR సంస్థ గురించి ఈరోజు వీడియోలో మనం ప్రత్యేకంగా చర్చించుకోవాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రస్తుతం 6 JVR జాతిరత్నాలకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎన్నికల సమయం కాబట్టి ఈ జాతిరత్నాలను ధరించి చాలామంది పొలిటీషియన్స్ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఎందుకంటే 6 JVR జాతిరత్నాలకు అలాంటి చరిత్ర ఉంది. ఎందుకంటే ఈ జాతిరత్నాలను ధరించి చాలామంది ఎన్నికల్లో పొలిటీషియన్స్ గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. 6 JVR అంటే ఇక్కడ మీకు చూపిస్తున్నాను, జమలాపురం వారి రత్నాంజలి. ఈ రత్నాలను వాడి అద్భుతమైనటువంటి విజయాలు నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులే కాదండి, సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఉద్యోగాల కోసం పోటీ పడుతున్న వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, విద్యార్థులు, ముఖ్యంగా పరీక్షల్లో పోటీ పడుతున్న వాళ్ళు అందరూ కూడా తమ జాతకాన్ని అనుసరించి తమ పుట్టిన తేదీని బట్టి, తమ అదృష్ట సంఖ్యను బట్టి ఈ జాతి రత్నాలను వాడుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చాలా విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్ 6 JVR సంస్థకు చేసి మా అదృష్ట సంఖ్యను బట్టి, మా జాతకాన్ని బట్టి ఒక మంచి మేలిమి జాతి రాయిని, జాతి రత్నాన్ని మాకు అందించండి అని చెప్పి పోటీ పడుతున్నారని ఒక సమాచారం అయితే వస్తుంది. సో ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రచారం చాలా ముఖ్యం అని చెప్పి పొలిటీషియన్స్ నుంచి ఒక పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది 6 JVR సంస్థ గురించి. ఎందుకంటే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న పరిస్థితి ఉంది కాబట్టి ఎందుకు ఈ సంస్థకి ఇంత ప్రాధాన్యత ఉంది, ఎందుకు ఈ సంస్థ జాతిరత్న విషయంలో ఇంత ముందంజలో ఉన్నదని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ వీడియో నేను చేస్తున్నాను. అసలు ఈ 6 JVR సంస్థ చైర్మన్గా ఉన్నటువంటి గణపతిరావు గారు ఈ జాతిరత్నాలను ఏ విధంగా తయారు చేస్తారు, ఎంత మన్నిక చేస్తారు, ఎంత నాణ్యంగా చేస్తారో ఒకసారి ఒక చిన్న వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. ఎక్కడైతే కొండలు గుట్టల్లో మేలిమైనటువంటి జాతిరత్నాలు దొరుకుతాయో అక్కడ ముందుగా సెర్చ్ చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, సెర్చ్ చేస్తారు, వాటిని వెలికి తీస్తారు. తీసిన తర్వాత ల్యాబ్స్లో పరీక్ష చేస్తారండి. పరీక్ష చేసిన తర్వాత ల్యాబ్లో పూర్తిగా ఎంత క్వాలిటీతో ఉంది, ఈ జాతిరత్నాన్ని మనం ఏ రాయి ద్వారా సేకరించవచ్చు, ఎందుకంటే జాతిరత్నాలు చాలా రకాలు ఉంటాయి, చాలా రంగులు ఉంటాయి. వాటిని పూర్తిగా వెలికి తీసి ఏదైతే గ్రహాలకు అనుకూలంగా తమ అదృష్ట సంఖ్యను బట్టి, తమ జాతకాన్ని బట్టి ఏదైతే పనిచేస్తుందో వారి వారి జాతకాలను బట్టి పూర్తిగా అధ్యయనం చేసి ఈ రాళ్లను తయారు చేస్తారన్నమాట. ఇంత క్వాలిటీగా చేస్తారు. ఎక్కడ పడితే అక్కడ రాళ్లను గుట్టలను తొలిచి జాతిరత్నాలు తీసుకురారు. ముందుగా దానికి సర్వే చేస్తారు, ఎక్కడ బాగుంటాయి, మన గ్రహాలను బట్టి, మన స్థితిగతులను బట్టి ఎక్కడైతే మేలిమి రత్నాలు మనకు దొరుకుతాయని చెప్పి సెర్చ్ చేసి అక్కడ వాటిని ఆ రాళ్లను తొలిచి వాటిని ల్యాబుల్లో పరీక్ష చేసి మంచి మంచి జాతిరత్నాలు తయారు చేసేటటువంటి పరిస్థితి ఉంది. సో అందుకే ఇంత క్వాలిటీకి ఇంత పెద్ద ఎత్తున పేరు ఉంది కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు మార్కెట్లో దీనికి అంత మంచి పేరు ఉందని చెప్పొచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను, పొలిటీషియన్స్ కూడా దీన్ని వాడటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు నిజంగా చాలామంది ఈ రంగురాళ్లతో ఈ జాతిరత్నాలతో ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని చెప్పి చాలామంది ఒక క్వశ్చన్ మార్క్ వేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమన్నా మన తలరాతలు మారిపోతాయా, మన అదృష్టం మారిపోతుందా, మన అపజయం నుంచి దూరంగా ఉండొచ్చా, మనం గెలవచ్చా, మనం విజయం సాధించవచ్చా, ఇలాంటి భ్రమలు చాలామందికి ఉంటాయి. అలా ఉంటే, అలాంటి పరిస్థితి ఉంటే కనుక దీనివల్ల ఎలాంటి ఎఫెక్టు లేకపోతే కనుక పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు వాడతారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎందుకు వాడతారు, పెద్ద పెద్ద సెలబ్రిటీసు ఈ రంగురాళ్లను ఎందుకు ధరిస్తారు? మీకు ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూపిస్తానండి. కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారి వేలికి మనం ఒక జాతి రత్నాన్ని చూస్తున్నాం. ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో నెంబర్ 2గా ఉన్నారు. నరేంద్ర మోదీ తర్వాత ఎవరు అంటే అమిత్ షా గారి పేరు చెప్తారు. ఇంత ఉజ్వల భవితతో ఇంత ఉజ్వలంగా ప్రకాశిస్తున్నారంటే దానికి కారణం ఈ జాతిరత్నాలుగా మనం చెప్పొచ్చు. బయటకు వాళ్ళకి చెప్పకపోవచ్చు, నేను ఈ రాళ్ళు వాడటం వల్లే ఇంత గొప్ప స్థాయికి వెళ్ళానని చెప్పి అనుకో, ఇట్లాంటి క్వశ్చన్స్ కూడా చాలామంది వేస్తారు. కానీ ఈ జాతి రత్నాలు మనం మన జాతకాన్ని బట్టి, మన సంఖ్యను బట్టి, మన పుట్టిన తేదీ ప్రకారం గ్రహానుకూలంగా మనం తీసుకున్నటువంటి ఈ జాతిరత్నం డెఫినెట్గా మేలు చేస్తుంది. కానీ 6 జేవిఆర్ సంస్థ చైర్మన్గా ఉన్నటువంటి గణపతిరావు గారితో నేను మాట్లాడిన సందర్భంగా వారు ఏం చెప్పారంటే, నమ్మకం కలిగి ఉండాలి, దైవం పట్ల నమ్మకం కలిగి మనం ధరించిన రంగురాయి పట్ల మనం పూర్తి విశ్వాసంతో నమ్మకంతో గనక అది పెట్టుకుని మన ఇష్టదైవాన్ని ప్రార్థించి కష్టపడి మనం పనిచేస్తే గనక డెఫినెట్గా 100% విజయం మనల్ని వరిస్తుంది, అపజయం దరి చేరదు, అన్నీ మనకి విజయాలే అని చెప్పి ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. సో పొలిటీషియన్స్, ఇక్కడ మనం పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు, జనసేన అధినేతగా ఉన్నారు. ప్రస్తుతం కూటమి తరఫున వారాహి యాత్రలో ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు అద్భుతమైనటువంటి విజయం సాధించబోతున్నట్టుగా చాలా సర్వేలు చెప్తున్నాయి పిఠాపురం నియోజకవర్గంలో. అంటే నేనేమంటానంటే జాతిరత్నాలు ధరించి మనం కష్టపడి మన ప్రయత్నం మనం చేస్తే కనుక డెఫినెట్గా మంచి జరుగుతుంది అని కొన్ని ఎగ్జాంపుల్స్గా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, వీరు జాతకాలను ఏ విధంగా నమ్ముతారు, వాస్తుని ఏ విధంగా నమ్ముతారు, ఆయన అదృష్ట సంఖ్య 6, 6 నెంబరు మనందరికీ తెలిసిన విషయమే. సో నమ్ముతారు కాబట్టే, నమ్మకం ఉంది కాబట్టే మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, యాంకర్స్ శ్రీముఖి కూడా ఒక మేలిమి జాతిరత్నం వాడినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. తర్వాత హీరోయిన్ అలియా భట్ వీరు కూడా ఇక్కడ సర్కిల్లో చూపిస్తున్నాం చూడండి, ఒక జాతిరత్నం వాడుతున్నారు. సో పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ ఒకళ్ళు కాదండి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, విద్యార్థులు కూడా ప్రస్తుతం ఈ జాతిరత్నాలను వాడి 6 జేవిఆర్కి ఇంత ప్రాధాన్యత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే క్వాలిటీకి వాళ్ళు పెద్దపీట వేస్తారు కాబట్టి. క్వాలిటీ పెద్దపీట వేయడంతో పాటు మంచి మేలిమి రకాలైనటువంటి జాతిరత్నాలు ఎక్కడ దొరుకుతాయో వాళ్ళకి తెలుసు కాబట్టి వాటిని ఏ విధంగా తయారు చేసి పనిచేసే విధంగా, వాళ్ళ జాతకానికి అనుగుణంగా పనిచేసే విధంగా ఎట్లా మేలిమి రకంగా తయారు చేయాలో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇది బాగా ప్రాచుర్యం పొందింది. 6 జేవిఆర్ సంస్థ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక ట్రెండ్ అవుతుంది. ఈ ఎన్నికల సమయంలో ఎన్నికలకు జాతిరత్నాలకు సంబంధం ఏంటి అని చెప్పి చాలామంది అడగచ్చు. ఎందుకంటే ఎక్కడైనా విజయమే ముఖ్యం. ఎన్నికల్లో కావచ్చు, ఇతరితర రంగాల్లో కావచ్చు, విజయాన్నే చూస్తారు. ముందుగా మన దగ్గర విజయం ఉందా, నువ్వు ఏం చేసావు ఇంతకుముందు అంటే మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం సాధించిన విజయాలే. ఆ విజయాలకి కారణం ఏంటి? మన కష్టంతో పాటు మన ఇష్ట దైవం కటాక్షం కూడా ఉండాలి. ఆ కటాక్షం ఉండాలంటే జాతిరత్నాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దాన్ని వాడాల్సినటువంటి ఆవశ్యకతను పురాణాల్లో ఋషులు మహర్షులు కూడా చెప్పిన పరిస్థితి మనకు తెలుసు. సో డెఫినెట్గా ఈ జాతిరత్నాలు వాడటం అనేది మనిషి జీవితంలో ఒక భాగం కావాలని గణపతిరావు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ఈ జాతిరత్నాలను ధరించి ఇష్టదైవం మనసులో తలుచుకొని మనం అనుకున్నటువంటి కార్యక్రమం, మనం చేసేటువంటి పని ఇష్టంతో మంచిగా చేస్తే గనక, కష్టపడి చేస్తే గనక ఆ దైవం ఎప్పుడు మనకి తోడుంటుంది. జాతిరత్నం తోడుంటే విజయం మన సొంతమవుతుందని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.